ఉంది తర్వాత.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి లేడీస్కి డాయర్లు ఇట్లా వస్తాయి. దీంట్లో సైజుల ప్రకారంగా వస్తాయి. ఎనభై నుంచి ఎనభై ఐదు, నైంటీ, నైంటీ ఫైవ్, హండ్రెడ్ మూడు సైజులు వస్తాయి. ఇట్లా వస్తాయి లేడీస్కి డాయర్లు ఇవి. ఇట్లా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. దీంట్లో కలర్లు కావాలంటే కూడా అన్నిట్లకు బ్లాకే ఉంటుంది. పైన ఫ్లవర్ టైప్ మాత్రమే మారుతుంది. ఇట్లా అన్నిట్లకు బ్లాకే ఉంటుంది. ఇట్లా పైన ఫ్లవర్ టైప్ మాత్రమే మారుతుంది. ఇట్లా వస్తాయి. ఇవి లేడీస్కి డయర్లు ఇట్లా వస్తాయి. ఇవి వచ్చేసి రేట్ వచ్చేసి వందకి మూడు వస్తాయి. హండ్రెడ్కి మూడు, వందకి మూడు వస్తాయి. ఇట్లా ఉంటాయి. ఇవి సైజుల ప్రకారంగా ఉంటాయి. పెద్ద సైజు అయితే హండ్రెడ్ సైజు, ఎక్సెల్ సైజు అవి అయితే కన్నా రేట్ ఎక్కువ పడతాయి. ఇవి మాత్రము వందకు మూడు వస్తాయి. లేడీస్ డయర్లు ఇవి వందకి మూడు ఇట్లా వస్తాయి. ఇట్లా వస్తాయి. ఓన్లీ అంత బ్లాకే ఉంటుంది. పైన ఫ్లవర్ కలర్ మాత్రమే మారుతుంది అంతే. ఇట్లా వస్తాయి. ఇది కూడా సేమ్ అంతే, వందకి మూడు ఇట్లా వస్తాయి.
అయిపోయి అయిపోయి
ఇట్లా ఇట్లా వందకి మూడు వస్తాయి. ఇవి లేడీస్ డయర్లు ఇట్లా ఉంటాయి. ఇట్లా ఫ్లవర్ టైప్ లేకుండా ప్లెయిన్ కావాలంటే కూడా ప్లెయిన్లో కూడా ఉంటాయి. ఇట్లా వస్తాయి.
అన్న, నేనెందుకు కడుపు తాగుతున్నాను?
ఈ విధంగా ఉంటాయి. ఇవి లేడీస్ డయర్లు వందకి మూడు ఇట్లా వస్తాయి. ఏ మహి నీకు దెబ్బలేస్తారే నేను మహి ఊకుండు. ఇట్లా వస్తాయి. కలర్ మాత్రమే అన్నిట్లకు బ్లాకే ఉంటుంది. ఇట్లా వస్తాయి. ఇట్లా ఇది సైజు నైంటీ సైజు. ఇట్లా బాగా పెద్దగా ఉంటాయి. సైజు కూడా బాగుంటుంది. ఇట్లా వస్తాయి. ఇవి లేడీస్ డయర్లు వందకి మూడు ఇట్లా వస్తాయి. అన్నిట్లకు బ్లాకే ఉంటుంది. పైన ఫ్లవర్స్ ఒకటే మారుతాయి. ఇట్లా ఈ విధంగా ఉంటాయి. సైజు కూడా నైంటీ సైజు అయినా కానీ బాగా పెద్దగా ఉంటుంది. వందకి మూడు వస్తాయి.
Daddy,
వంద హండ్రెడ్కి మూడు వస్తాయి.
daddy, daddy,
ఇట్లా వస్తాయి. ఈ విధంగా ఉంటాయి.
daddy, daddy,
ఇట్లా. okay friends, మీకు ఈ డయర్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
daddy, where me?
ఇట్లా ఉంటాయి ladies డయర్లు ఇట్లా వస్తాయి.
Daddy, where me?
Okay friends.
Daddy, where me?